ఈ ప్రాంత ఓటర్ల చేతిలో మా స్ట్రాటజీ, మా ప్రణాళికలు అంతా క్రమబద్ధంగా, నీట్గా, సిస్టమేటిక్గా చాలా బలహీనంగా ఉన్న మండలం నుంచి ఈరోజు తప్పకుండా గెలుస్తామనే స్టేజ్కి వచ్చాం ప్రణాళికలు, స్ట్రాటజీతో. అంతా కూడా ఈరోజు రేపు కార్యకర్తలను, మా వాళ్ళను, ఏజెంట్లను పెట్టుకోవాలా, పోలింగ్ రోజు ఏ రకంగా సిస్టమేటిక్గా మన ఓటర్స్ తెప్పించుకోవాలా, అవన్నీ ఈ రోజు రేపు చూద్దాం. తప్పకుండా సక్సెస్ అవుతాం.
ఓటర్లను అదే రిగ్గింగ్ చేయడానికి ఓటర్లు పోలింగ్ బూత్లు మార్చారు.
ఇప్పుడు నేను రిగ్గింగ్ చేసుకోవాలనుకునే కదా, నేను ఏం చేస్తాను? మళ్ళీ అవసరం ఏముంది నాకు రిగ్గింగ్ చేసుకుంటే? అవన్నీ వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చెప్తారు. ఇప్పుడు రిగ్గింగ్ చేసే కెపాసిటీ, రిగ్గింగ్ చేసే అవసరం ఉన్నప్పుడు ఇప్పుడు పోయి నేను ఇల్లు దగ్గర పోయి ఎందుకు ప్రచారం చేస్తానా? కాబట్టి అవన్నీ వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారం. పులివెందుల్లో తెలుగుదేశం వాళ్ళు కూడా రిగ్గింగ్ చేస్తారా? ఎక్కడన్నా ఇది జరుగుతుందా?
అధికారులు, పోలీసులు మీ వెంట ఉన్నారు. పోలీసులు కూడా పచ్చ వేసుకొని పనిచేస్తున్నారని.
ఏం లేదు. పక్కన ఈ కొత్తపల్లిలో పాలగంగిరెడ్డి అనే ఒక ఆయన రాత్రి రాత్రి కాకపోయిన రాత్రి మోటుపల్లిలో జయ అని మా వారిని పిలిచి కొట్టాడు. మళ్ళీ అవతల రోజు అక్కడ మా తెలుగుదేశం పార్టీ కట్టిన ఫ్లెక్సీలు కూడా చించి కాల్ చేసినారు. అదే ఈ ఊర్లో జరిగిన ఘటనలో కూడా ధనంజయ అనే పిల్లోనికి కుట్టుబడి దాంట్లో కూడా కేసులు రిజిస్టర్ అయినారు. ఆ ధనంజయ పిల్లోని అక్రమంగా కేసులో పెట్టినారు ముందు రోజు. అట్లా ఏమి పోలీసులు వన్ సైడ్ గా సహకరించేది లేదు. అట్లా పోలీసులు వన్ సైడ్ గా సహకరించేది అంటే మన జగన్మోహన్ రెడ్డికి నూట నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు పడిపోడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టినారు కదా ఇదే పోలీసులు. పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు అంతే. పోలీసులతోనే అంత అవుతుంది, డబ్బులున్న వాళ్ళు అంత అవుతుంది అంటే ముఖేష్ అంబానీ ఎప్పుడో ప్రధానమంత్రి కావాలి. అట్లా ఉండవు. వాళ్ళ సిస్టమ్ సిస్టమ్ ప్రకారం జరుగుతుంది.
ఇది ఇదే పంచాయతీలో ఎమ్మెల్సీ యాదవ్ దాడి జరిగింది. ఆయన నిన్న ప్రెస్ మీట్లో పులివెందులను రక్తచరిత్రగా మార్చారని ఆరోపిస్తున్నారు.
పులివెందుల రక్త చరిత్ర అంటే ఎవరు తెలుసు, అందరికీ తెలుసు. రాజారెడ్డి కాలం నుంచి ఎంతమందిని చంపినారు, ఎంతమందిని చేసినారో అందరికీ తెలుసు. ఇప్పుడు వాళ్ళు ఏందో దాని అంతా ఇప్పుడు ఒకటి పులివెందుల రక్త చరిత్ర అంటారు. రెండు వేల పదకొండులో ఎస్పీ ఎస్పీ నేను నిలబడినప్పుడు ఇదే రూట్లో సోమనూతల, మురార్చింతల, అంబగపల్లి, నల్గొండవరపల్లి మీద చంద్రబాబు నాయుడు టూర్ ఉంటే ఆ రోజు ఎంత అల్లరి ఎంత రచ్చ చేసినారో ఈడుండే వాళ్ళ గుర్తుందో ఉంటుంది. అంబకపల్లి ఊర్లో వస్తా గొడవ, మురార్చింతలో వస్తా చంద్రబాబు నాయుడు కాన్వాయ్ మీద రాళ్ళు వేసినారు. మళ్ళీ అదంతా ఏంది రక్త, మీరు చేసినది అది రక్త చరిత్ర. మేము ఈ మండలంలో వాళ్ళని ఎవరినన్నా ఇబ్బంది పెట్టినామా? బయట నుంచి వచ్చిన యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళు జగన్ దగ్గర, అవినాష్ దగ్గర ఏదో బాగా చేసి ప్రాపకం చూపించుకోవాలని తాపత్రయపడిన దాంట్లో జరిగిన దాంట్లో భాగంగా అవి జరిగినాయి. పులివెందుల మండలం ఓటర్లు కానీ లీడర్లు కానీ ఎక్కడ ఎవరిని ఇబ్బంది పట్టింది లేదు, అవమానపరిచింది లేదు. ఎందుకంటే మాకు వాళ్ళ అవసరం, మేము వాళ్ళతో ఓట్లు వేయించుకోవాలి, మా డెవలప్మెంట్ మా ప్రచారం అవన్నీ చెప్పి. కాబట్టి అవన్నీ అపోహలు, రక్త చరిత్ర లేదు, ఈడ ఏం లేదు. ఆయన పద్నాలుగు పన్నెండో తేదీ రేపు పోలింగ్ అయితేనే ఆయనకు చెయ్యిరగలే పాడిరగలే అది తీసేసి పోతాడు.